రాత్రి వేళ ఓ చిన్న పిల్లవాడు స్కూల్ బ్యాగ్ వేసుకుని ఇంటికి వస్తున్నాడు. ఎదురుగా రెండు కుక్కలు పరిగెత్తుకుంటూ వచ్చాయి. పిల్లాడి కళ్ళల్లో భయం మెరుస్తోంది. కుక్కల కళ్ళల్లో ఆకలి, నిర్లక్ష్యం, భయం కూడా కనిపిస్తుంది. ఇదే మన వీధుల వాస్తవం. మనం ప్రమాదం అని ఎదురు చూస్తున్న చోట ఒక ప్రాణం బ్రతకడం కోసం ప్రయత్నిస్తుంది. ఇలాంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సుప్రీంకోర్టు తాజాగా ఓ కీలక తీర్పు వెలువరించింది. వీధి కుక్కలు, పశువులు రహదారులపైకి రాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ప్రతి రాష్ట్రము ఎనిమిది వారాల్లో రిపోర్టు సమర్పించాలని కోరింది. స్కూళ్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఆసుపత్రుల్లోకి కుక్కలు రాకుండా రక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. అమికస్ క్యూరీ నివేదికను అమలు చేయకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించింది. ఇంతవరకు చూస్తే ఇది ఒక కఠినమైన చట్టపరమైన తీర్పులాగా కనిపిస్తోంది. కానీ ఈ తీర్పు వెనక దాగి ఉన్న సూక్ష్మమైన మానవతా స్పర్శను మనం గమనించాల్సి ఉంది. సుప్రీంకోర్టు కేవలం కుక్కలను దూరం పెట్టండి అని కాదు, వాటిని సరైన పద్ధతిలో సంరక్షించండి అని చెప్తోంది. అది మన భద్రతకు హామీ ఇస్తూనే జంతు హక్కులను కాపాడే సమతుల్య మార్గాన్ని చూపుతోంది. వీధి కుక్కలు ఎవరికి శత్రువులు కావు. వాటికి ఆకలి, దాహం, భయం ఇవే కారణాలు వాటి దాడులకు. ఒకసారి మనం వాటిని భయంతో కాకుండా ప్రేమతో చూసామంటే అవి మన కాపలాదారులుగా మారతాయి. ప్రమాదకర జంతువులుగా కాకుండా మనతో జీవించడానికి ప్రయత్నించే జీవాలుగా చూడాలి. ప్రతి నగరంలో స్థానిక సంస్థలు కుక్కల స్టెరిలైజేషన్ కార్యక్రమాలను వేగవంతం చేయాల్సింది. అదే సమయంలో పౌరులు కూడా తమ పాత్రను గుర్తించాలి. వీధి కుక్కల కళ్ళల్లో చూసారు ఎప్పుడైనా? అందులో భయం ఉంది, ఆకలి ఉంది, కానీ ఆశ కూడా ఉంటుంది. ఒక్క మనిషి అయినా నన్ను అర్థం చేసుకుంటాడేమో అనే ఆశ, అది మన మానవత్వానికి ఒక ప్రశ్న. మనకు వ్యాఖ్యలు, వారికి చూపులు, మనకి ఇల్లు, వాటికి రోడ్లు, మనకు చట్టాలు, వారికి మన దయే రక్షణ. సుప్రీంకోర్టు మనకు చెప్పిన అసలు అర్థం ఏంటంటే, ఈ తీర్పు మన సమాజానికి ఒక ప్రతిబింబం. ప్రజల భద్రతను కాపాడుతూ ప్రాణుల హక్కులను కూడా గౌరవించమని, భద్రతా చర్యలు అవసరమని, కానీ కరుణ లేకపోతే ఆ చర్యలు మానవత్వాన్ని కోల్పోతాయి అనే స్పష్టమైన సందేశాన్ని అందిస్తోంది. ప్రతి ఒక్కరూ మన పరిసరాల్లో చిన్న చిన్న మార్పులు తీసుకురాగలం. ఒక కుక్కకు నీరు పెట్టడం, పిల్లలకు జంతు ప్రేమను నేర్పించడం, స్థానిక సంస్థల కార్యకలాపాల్లో సహకరించడం, ఇవి పెద్ద పనులు కానే కావు, కానీ మన జీవితానికి ఆశనిస్తాయి. ప్రాణమంత విలువైందో అది కుక్కదైనా మనిషిదైనా సరే. సుప్రీంకోర్టు తీర్పు చట్టపరమైన బలమైనదే, కానీ ఆ తీర్పు వెనక దాగి ఉన్న మానవతా పిలుపు మరింత బలమైనది. వీధి కుక్కల నియంత్రణ అవసరం ఉంది, కానీ వాటి రక్షణ కూడా అంతే అవసరం. ప్రతి మనిషి హృదయంలో కరుణ అనే దీపం వెలిగితే వీధి కుక్కల ప్రమాదం కాదు, మన మానవత్వానికి ప్రతీకలుగా మారతాయి. అది అర్థం చేసుకున్నప్పుడే ఈ సమస్యకు స్పష్టమైన పరిష్కారం దొరుకుతుందనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది. దేశవ్యాప్తంగా వీధి కుక్కల సమస్య రోజు రోజుకు తీవ్రమవుతుంది అంటున్నారు. రోడ్డుపైకి పరుగులు పెట్టే కుక్కలు, పశువులు తరచుగా ప్రమాదాలకు కారణమవుతున్నాయంటున్నారు. కొన్నిసార్లు పిల్లలు, వృద్ధులు వీధి కుక్కల దాడులకు గురై ప్రాణాలు కోల్పోయే ఘటనలు కూడా జరుగుతున్నాయంటున్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అని ఏ కోణంలో చూస్తారో? న్యాయస్థానం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేస్తూ ఇలా తెలిపింది. రోడ్లపైకి కుక్కలు, పశువులు రాకుండా చర్యలు తీసుకోండి. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక డ్రైవ్ చేపట్టి వీధి జంతువుల నియంత్రణ చర్యలు అమలు చేయమని చెప్తుంది. ఈ డ్రైవ్ అమలుపై ఎనిమిది వారాల్లో స్టేటస్ రిపోర్టు సమర్పించాలని చెప్తోంది. స్కూళ్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఆసుపత్రుల వద్ద వీధి కుక్కలు ప్రవేశించకుండా తగిన కంచెలు, గేట్లు ఏర్పాటు చేయాలని చూస్తుంది. వీధి కుక్కల నియంత్రణపై అమికస్ క్యూరీ సమర్పించిన నివేదికను ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశిస్తుంది. ఈ నివేదికపై అఫిడవిట్లు దాఖలు చేయకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తుంది. ఈ తీర్పుతో ఒకవైపు ప్రజల భద్రతకు చట్టం రక్షణగా నిలుస్తున్నప్పటికీ, మరోవైపు సుప్రీంకోర్టు మాటల్లోనే కుక్కలు కూడా ప్రాణాలు కలిగిన జీవులే అనే సత్యం దాగి ఉంది. ఈ నిర్ణయం మనకు ఒక సమతుల్యత దృక్పథం నేర్పిస్తుంది. రక్షణ కూడా కావాలి, కరుణ కూడా ఉండాలి. కుక్కల దాడులను నివారించడమే కాకుండా వాటి బాధను అర్థం చేసుకోవడం మన కర్తవ్యం. అవి మనతో పాటు ఈ భూమిపై జీవించడానికి హక్కు కలిగి ఉన్న జీవులు. వీధి కుక్కలు ఎవరికి శత్రువులు కావు. అవి ఆకలితో, భయంతో, నిర్లక్ష్యంతో మన చుట్టూ తిరుగుతాయి. మనం వాటిని దూరంగా నెట్టివేయడం కాదు, మానవత్వంతో చూడడం నేర్ నేర్చుకోవాలి. పెంపుడు జంతు ప్రేమికులు, జంతు సంరక్షణ సంస్థలు ఇక్కడ కీలక పాత్ర పోషించవచ్చు. వీధి కుక్కలకు ఆహారం ఇవ్వడానికి, టీకాలు వేయడానికి, వాటికి క్రమంగా స్టెరిలైజేషన్ చేయడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ప్రజల్లో అవగాహన కల్పించి పిల్లల్లో జంతువుల పట్ల సానుభూతి పెంచాలి. ఎవరో ఒకరు కుక్కకు తాగడానికి నీరు పెడితే, ఇంకొకరు ఆహారం ఇస్తే ఆ కుక్క రోడ్డుపైకి ప్రమాదం కాకుండా రక్షిత జీవిగా మారుతుంది. సుప్రీంకోర్టు ఈ తీర్పుతో ఒక బలమైన సందేశాన్ని ఇచ్చినట్లుంది. భద్రతా చర్యలు తీసుకోండి, కానీ మానవత్వాన్ని మర్చిపోవద్దని చెప్తోంది. మన రహదారులు సురక్షితంగా ఉండాలి, మన పిల్లలు భయపడకుండా పాఠశాలకు వెళ్ళాలి. అదే సమయంలో కుక్కలు ఆకలితో, దాహంతో, భయంతో ఉండకూడదని చెప్తా ఉంది. ప్రతి పౌరుడు మనం చేయగలిగిన చిన్న చర్య, ఆహారం అందించడం, దయగలిగిన చూపు ఇవ్వడం, ఒక టీకా వీధి కుక్కల భవిష్యత్తును మార్చగలదు. మనం రక్షిస్తే అవి దాడి చేయవు, మనం ప్రేమిస్తే అవి మన కాపలాదారులుగా మారతాయి. మొత్తానికి సుప్రీంకోర్టు తీర్పు మనకు చట్టపరమైన దిశని నిర్దేశించింది. కానీ మనసు మనకు మానవత్వ దారిని చూపించాలి. వీధి కుక్కలు కూడా మనలాంటి ప్రాణులే. వాటి రక్షణలో మన మానవత్వం ప్రతిబింబించాలి.